నమస్తే guys, welcome back to our channel. ఈరోజు మేము మిరప నాటేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా నార అనమాట. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మిరప నాట మిరప విత్తనాలు ఎక్కడికి వెళ్ళి ఎక్కడ వేయాలంటే మన భూమిలో దానికి శక్తి ఉన్నప్పుడు, మంచిగా దానికి భూమి బలం బాగా ఉన్నప్పుడు, ఎర్ర పొలమో లేకపోతే నల్ల మట్టో, ఆ మట్టికి చాలా బలము ఉన్న ఏరియాలో వేయాలన్నమాట. మామూలు పొలంలో వేస్తే అంత మంచిగా రాదు, అంత ఫ్రెష్గా కూడా రాదు. ఇట్లా మంచి ఏరియాలో వేస్తే, మంచి ఏరియాలో విత్తనాలు పోస్తే మిరప విత్తనాలు ఇంత మంచిగా రిజల్ట్ ఉంటుంది అనమాట. మిరపనార చాలా ఫ్రెష్గా ఉంది. దీని పేరు వచ్చేసి అగ్నివన్ ఏ వన్ సీడ్స్. ఇవి అగ్నివన్ సీడ్స్ చాలామంది రైతులకు తెలిసి ఉంటుంది. అండ్ అలాగే ఎన్ని ప్యాకెట్లు, మేము పన్నెండు ప్యాకెట్లు పోసాం ఐదు ఎకరాలకు. నాటు ఎలా జరుగుతుంది, మాకు ఎంతమంది కూలోళ్ళు వచ్చారు, మేము ఎలా నాటేస్తున్నాం, కూలోళ్ళు మీ అందరికీ ఒకసారి చూపిస్తా, తప్పకుండా మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో చాలా బాగుంటుంది అండ్ ఇన్ఫర్మేటివ్ కూడా ఉంటుంది. ఒక రైతుకైతే, రైతు అవ్వనే కాకపోండి, చాలామందికి అయితే ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. రైతు గురించి అంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది, తెలుసుకోవాలి కూడా, మనకందరికీ ఆ బాధ్యత ఉంది. అలాగే చూసేద్దాం మరి ఇక వీడియో. మా ఐదు ఎకరాలు మా కూలోళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు, మేము ఎలా నాటేస్తున్నాం అనేది ఈరోజు ఖచ్చితంగా చూపిస్తా. డెఫినెట్గా ఎక్కడ స్కిప్ చేయకండి. Let's go. ఇలా మా నార అయితే ఫ్రెష్గా ఉందన్నమాట. ఇప్పటికీ మేము మూడు మూడు బెడ్లు పెరికేసాం నార. అక్కడ మా జేజి పెరికి పెరికి కలిసిపోయి పండుకుంది. అలా మూడు బెడ్లు పెరికేసాం, నాలుగో బెడ్ హాఫ్ దాకా అయిపోయింది. ఇక్కడో బెడ్ హాఫ్ దాకా, మొత్తం నాలుగు బెడ్లు పూర్తిగా నాలుగు బెడ్లు ఫినిష్ అయిపోయింది అనమాట నార. నాలుగు నాలుగు బెడ్లకు గాను రెండు ఎకరాల దాకా అయిపోయి ఉంటుంది పొలం. ఇలా ఇప్పుడు ఈ గంపలో తీసుకెళ్ళాలి నేను నార. చూపిస్తాను మీకు అందరికి చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి మీరు. నారైతే చాలా ఫ్రెష్గా ఉంది. అగ్నివన్ చూడండి, మిరపనార గాయ్స్ చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను నార తీసుకెళ్తున్నా మా పొలం కాడికి. ఇది చాలా బరువు ఉంది. సో చూడండి, ఇన్ని కష్టాలు ఉంటాయి రైతుకనే మాత్రం. డోంట్, రైతు పని అంటే ఈజీ కాదు. అలా మనం మాటిని ఓ ఇలా అనమాట చూపిస్తా మీకు, don't worry. ఇంకా చాలా ఉంది చూడండి. ఇప్పుడే మా తమ్ముడు నాకు ఎదురొచ్చాడు, నేను కింద పడేస్తుండే. చాలా దూరం ఉంది అనమాట. మేము నార పోసిన చోట నాటేసే చోటకి చాలా దూరం ఉంది. అంటే ఇక్కడ చూసుకుంటే మీరు మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఉంది. మనం విత్తనాలు మిరప విత్తనాలు వేసింది పన్నెండు ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ కాస్ట్ నాకు తెలీదు, మా నాన్న అడిగి నేను కనుక్కుంటా. అండ్ అలాగే చూస్తున్నారు కదా మూడు ఎకరాలు.
టెన్ మెంబర్స్ పది మంది వచ్చారు కూలోళ్ళు. ఓ చూశారు కదా, ఇదే మన ఇక్కడ మూడు ఎకరాలు, అక్కడ రెండు ఎకరాలు ఉందన్నమాట ఇంకా వేసేది. చూశారు కదా, ఏ వన్ అగ్నివన్ అగ్నివన్ మన సీడ్స్. అలాగే చూ దీనికి పెట్టుబడికి వస్తే నాకు నాకు ఎక్స్పీరియన్స్ ఉన్నంత వరకు అయితే ఇది నా ఫీల్డ్ కాదు, బట్ నేను చేస్తున్న వీడియో బట్ మాత్రం మనం ఫైవ్ ఎకరాస్ వేస్తున్నాం కాబట్టి మిరప ఒక రెండు లక్షల యాభై వేలు రెండు లక్షల దాకా పెట్టుబడి పెట్టాలి డెఫినెట్గా. దీనికి మిరప అంటేనే మందులు, మందులు అంటేనే మిరప, మందులు పెడితేనే మిరప లేస్తుంది అని చెప్తారు రైతులు. ఏ ఒక్క రైతైనా ఖచ్చితంగా మందులు పెట్టాలి, మిరపని లేపాలి అంతే. చూపిస్తే ఇది మూడు ఎకరాలు, ఇది మూడు ఎకరాలు పెట్టు, అక్కడ రెండు ఎకరాలు ఉంది, అక్కడ కూడా చూపిస్తా. ఇలా జరుగుతుంది ప్రాసెస్ మన వర్క్. ఇలా మధ్యలో మధ్యలో తెగిపోతుంటే మనం చూసుకోవాలి ఉండాలన్నమాట జాగ్రత్తగా. ఇలా ఇలా కష్టమంటే తెలిసినోడురా నీరు పేదరా రైతన్నారా. అట్లా ఎందుకు చూస్తారంటే ఎందుకు చూస్తారు
బాగా లాకరాడానికి
లాక రావడానికంటే అది ఇట్లా మిరపనారని సగంలో చుంచేస్తారనమాట. మంచిగా భూమిలో వేసిన తర్వాత అది భూమికి అతికిన తర్వాత లాక రావడానికి. గట్టి చెప్పిందమ్మా.
బాగా లాకరాడానికి ఇలా తుంచుతాం నారని.
అదే అట్లా. Thank you thank you. Subscribe అని చెప్తున్నాం, ప్లీజ్ సబ్స్క్రైబ్ అని,
నాకు అన్ని మీ
ప్లీజ్ సబ్స్క్రైబ్ అని.
ప్లీజ్
నువ్వు వచ్చినాం
అస్సలు
నువ్వు
ప్లీజ్ ప్లీజ్ సర్ప్రైజ్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ కాదు.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ నువ్వను నువ్వను అను కాదు అను హాయ్ అను. నిజానికి మేము మిరపనాటు మూడు గంటలకే అయిపోతాం అనుకున్నాం, ఈవినింగ్ మూడు గంటలకే అయిపోతాం అనుకున్నాం. కానీ సాయంత్రం ఐదు అయింది. సాయంత్రం ఐదు అయ్యేలోపు మా కూలోళ్ళకి చాలా ఆకలేసింది అన్నారు. కానీ మేము వెంటనే హోటల్కి వెళ్ళి ప్రతి ఒక్కరికి ట్వంటీ రూపీస్ బజ్జీలు అయితే తెచ్చామన్నమాట.
బజ్జీలు తెచ్చి వాళ్ళందరికీ తలా ఒక ప్లేట్ ఇచ్చేసాం. ఎవరి ప్లేట్ వాళ్ళకి, ఎవరి బజ్జీలు వాళ్ళకి ఇచ్చేసాం. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి హ్యాపీగా తినేసారు. అంటే ఇలా ఇవ్వడం చాలా తక్కువ, రైతు ఇవ్వడం చాలా తక్కువ అనమాట. వాళ్ళు అడగకుండానే మేము బజ్జీలు తెప్పించేందుకు వాళ్ళు హ్యా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఐటమ్స్ ఉన్నాయి మా సద్దిలో.
పిల్లలు ఇద్దరు పిల్లలకి
అందులో మేము బజ్జీలు ఎందుకు పెట్టించినామంటే, ఎందుకు పెట్టించినారు సినిమా?
ఆకలి ఎక్కువై.
మేము మూడు గంటలకే అయిపోతుంది అనుకున్నాం పని, కానీ ఫైవ్ అవుతుంది, ఈవినింగ్ ఫైవ్ అవుతుంది.
ఎక్కువ టైం అవుతుంది.
అందుకే చాలా టైం అయితే టైం అవుతుంది కాబట్టి వీళ్ళకి స్నాక్స్ అనమాట.
అప్పటి తిను. అరే నా తల ఉంచేసి తీసుకొని తిన్నా.
చూస్తున్నారు కదా, నిన్న మూడు ఎకరాలు అయిపోయింది, ఈరోజు రెండు ఎకరాలు. నిన్న పది మంది వచ్చారు, ఈరోజు ఐదు మంది వచ్చారు మా కూలోళ్ళు. ఎందుకంటే వాళ్ళకు కూడా వేరే పని ఉందంట. బట్ ఈరోజు అయిపోతుంది, ఈవినింగ్ దాకా చేస్తారు. ఈరోజు మార్నింగ్ కూలోళ్ళు, పొద్దుల కూలోళ్ళు, మధ్యాహ్నం కూలోళ్ళు అంటారు కదా చాలామంది. మాకు మార్నింగ్ కూలోళ్ళు వచ్చారు. అంటే డే మొత్తం చేస్తారనమాట. ఈరోజు రెండు ఎకరాలు అయిపోతుంది. అక్కడ నుంచి చెట్లు కనిపిస్తున్నాయి కదా, మొత్తం మా మామిడి తోట, అది కూడా మాదే. అక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం రెండు ఎకరాలు, అది మూడు ఎకరాలు, ఐదు ఎకరాలకు కలిపి మేము పన్నెండు ప్యాకెట్లు నాటాం. పన్నెండు ప్యాకెట్లు విత్తనాలు వస్తే పన్నెండు బెడ్లు. మీకు ఇవి సీడ్స్ అయినా agri agri one A one అంటే అగ్రి వన్ సీడ్స్ చాలా బాగుంటాయి, మీరు కూడా వాడచ్చు, ఖచ్చితంగా ప్రాఫిట్ ఉంటుంది. ఓకే, మా జనాన్న అక్కడ తిడుతున్నాను నన్ను రమ్మని, ఏది ఎప్పుడు వీడియోలు తీస్తావా అని. ఓకే, నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ వచ్చే వీడియోలో మంచిగా కలుద్దాం. Okay, bye.